హలో దోస్తులు, ఎట్లున్నారు? ఇవాళనైతే ఇంకో కొత్త వీడియోతోని వచ్చేసినాం. ఫుల్ వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఇక కథలోకి వెళ్దాం. గింతగానో పొద్దెక్కింది, లేవవానే బుజ్జి, లే, బాగా తెల్లారింది కాదే బుజ్జి. ఏందే ఊగొడతాను లేమ్మంటే లేవు. ఈ కాలం పిల్లలే గింతున్నారు. బాగా పొద్దుదాకా వండుడు, బాగా మధ్యరాత్రి దాకా ఫోన్లు చూసుడు, ఇక ఇకలు పక్క పక్కలు నవ్వుడు, ఏందో వాట్సాప్ అట, గీట్సాప్ అట, ఇన్స్టానట, యూట్యూబ్ అట. పోరాళ్ళు ఫోన్లోనే మునిగి వెళ్తారు. బారడు పొద్దెక్కినా కూడా లేవరిగా. ఇంకేం లేస్తారు రెండింటికి మూడింటికి వన్నాక. పొద్దు ఎక్కువైతుంది బుజ్జిలే, గింతసేపు పండుకోవద్దే ఆడపిల్లలు, ఇంటికి మంచిది కాదే. గింతసేపు పంటరానే ఊరు మొత్తం మద్దంతా నీ మీదనే పడుతుంది కాదే బుజ్జిలే. మళ్ళీ కొడుతుంది ఏమిరా ఇది లేమ్మంటే? లే బుజ్జి, గింత అంత ముఖం కడుక్కొని కడుపులు ఇంత ఏమైనా పడేసుకొని మళ్ళీ వండుకోయే, నేను అద్దానా? పొద్దుగాలకి ఇంత టైం అయితే అని తినకుండా ఉండద్దే. చెప్ప చెప్ప ముఖం కడుక్కొని కడుపులు ఇంత ఏమైనా పడేసుకొని మళ్ళీ వండుకో కావాల్సిందంటే. గిన్నిసార్లు లేపినా లేత్తలేదు, మూలుగుతుంది ఊగుడుతుంది. ఏంది ఇది? నిన్న మొన్న నేను ఆ బాగమ్మ లేత్తగాని పోయే, నీ పని నువ్వు చేసుకోయే, నన్ను లేపకే, నేనే లేత్తనే నాకు తెలిసే అదే దాన్ని బాగా మాట్లాడు. ఇప్పుడేమో ఏం సప్పుడేక ఊగుడుతుంది, ఏమైంది దీనికి? బుజ్జి ఏమైంది గింతగానో ఒళ్ళు కాలుతుంది, అగ్గోలే మంటలు ఎత్తాంది కాదు బిడ్డ, ఏమైందవ్వా? రాత్రికి రాత్రి జ్వరం వచ్చిందావా? మాంచను బుజ్జి ఏమైందవ్వా? మాంచను మా బంగారం ఏమైందిరా? అమ్మ సాతనైతే లేదే నాకు. బుజ్జి లేరా బాంచం లేరా, గింత అంత గిట కూర్చోవా, మెల్లగా కూర్చొని గిట బ్రష్ గింత అంత ఏమన్నా కడుపులో పడేసుకుందు లేవా? ఉప్మా ఏమంటావా, రొట్టెలు ఏమంటావా, ఏం తింటావా? ఏమన్నా గింత అంత తిని గోలేసుకుందు, నేను డాక్టర్కి ఫోన్ చేస్తా, బాంచం లేరా. సరే అమ్మా చేసుకుంటా. నేను ఏం చేద్దు, ఏడవదు. రాత్రికి రాత్రి గింత సడన్గా గింతగా నాకు గోలగాలేటట్టు జ్వరం వచ్చింది నా బిడ్డకు. ఈయన ఈయనతో వేయిండు, ఇంటికి టైంకు రానే రాడు. నేను ఒక్కదాన్ని ఏడపోవాలి, ఏం చేయాలి? ఆర్ఎంపీ డాక్టర్ది నెంబర్ ఉండే కదా నా ఫోన్లో, ఫోన్ చేస్తా. హలో, ఆర్ఎంపీ డాక్టర్ నర్సేనా మాట్లాడేది? నర్సరీ ఓసారి ఇంటికి వస్తావా, నా బిడ్డకు బాగా జ్వరం వచ్చింది, లేత్తలేదు, ఇంతంత సూదన్న గోళాన్ని ఇచ్చిపోయావురా. అమ్మ సూదద్దే అమ్మ, అద్దే సూదద్దే, నేను లేచి తింటానే అమ్మ ప్లీజే. ఏ సూది ఎక్కువైతేనే చెప్పని తక్కువైతే కాదు బిడ్డ జ్వరము, సూదే వేసుకోవాలి జ్వరం వస్తే. ఒక్క మొత్తం అంత షేపు గిట్ల అంతే గుచ్చుతాడు, రెండు నిమిషాలు ఏడ్చినా మంచిది, సూది వేపిస్తే నేను నీకు అవ్వ. అద్దమ్మ సూది. అవ్వ డాక్టర్ వచ్చినట్టున్నాడు, తీసుకొస్తాను నాకు లోపలికి.
ఏమైంది ఇంకా లేవలే?
ఏమో సూది నరసన్న లేత్తలేదు బిడ్డ, నాకు అంతటా అయితే ఇది వండుకొని ఉంటేనే నా మనసు మంచిగా అయితే లేదు అయ్యా, ఇది వండుకొని ఉంటే చూడయ్యా నరసన్న జర చెప్పను లేచేటట్టు మందులు రాయి, గోళీలు రాయి.
జ్వరం బాగానే ఉంది కదా మళ్ళీ బిడ్డకు? జ్వరం బాగుంటే సూదులు వేయద్దు, గోళీలే వాడాలి. మూడు రోజుల మందం గోళీలు రాత్తన్నా వాడు రై, తక్కువ కాకపోతే మళ్ళీ చూద్దాం.
సరే తీ నరసన్న, నువ్వు అంటున్నావు కదా ఇక తక్కువ అవుతుందని మూడు రోజుల మందం అయితే రాయి. అయ్యో గోళీలు పట్టు, మంచిగా మూడు పూటలే, అసలే టైం తప్పకు మంచిగా తినబెట్టు. రొట్టె అన్న పెరుగన్నం అన్న ఉప్మానన్న ఏదో ఒకటి తినిపి మంచిగా గోళీలు అయ్యి మూడు రోజుల వరకు మా తక్కువ అవుతుంది.
సరే నరసన్న. ఎంతైనా గోళీలకు?
మూడు వందలు మళ్ళా, ఇక ఎప్పుడైనా నీకు తక్కువనే చేస్తా కదా ఎప్పుడైనా. మూడు వందలు
ఇవి తీసుకో నరసన్న.
సరే మళ్ళీ ఇక నేను పోయేస్తా. గోళీలు అయితే తప్పకుండా ఈ మూడు రోజుల వరకు, సరేనా? ఇప్పుడు వాతావరణం చేయబట్టి అందరికీ గట్లనే జ్వరాలు దగ్గులు తుమ్ములు వస్తాయి. ఇక కొంచెం ఓర్చుకోవాలి, మనం భయపడద్దు. సరే మల్లవ్వ పోతాను.
సరే నరసయ్య సరే. మూడు వందలు దొబ్బిండు, నీకు తక్కువనే చేస్తా కదా మల్లవ్వ అంటాడు. మూడు వందలు దొబ్బి మూడు రోజులకు రెండు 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 గోళీలు రాసిండు అంతే మూడు వందలు అయినాయి అట వీనికి. ఎవడు దిక్కులేక ఈయనకి దగ్గరకు ఓడవుతుంది కానీ ఈయన దగ్గరికి పోనే పోవద్దు అసలు. అవ్వ బంచను లేచినవా, గింతంత బుక్కడి తినేవా అవ్వ?
ఇక అవ్వ బిడ్డ పట్టు, నీకోసం ఇక రొట్టెలు చేసిన, ఇంత తిని గోళీలు వేసుకుందువు. అబ్బమ్మ ఏమద్దే తినబుద్ధి అయితే లేదు, నోరంత చేదు ఉన్నది, అత్తమ్మ ప్లీజ్.
గట్లంటే ఎట్లా బిడ్డ, ఏం తినకపోతే గోళీలు ఎట్లా వేసుకుంటావు, గావరైతుంది కాదవ్వా. ఒక్క రొట్టెనన్నా తిను, సగం రొట్టెనన్నా తిను, మళ్ళీ సాత కాదవ్వా.
సరే సగమే తింటా మరి.
సరే అయితే సగం అయితే సగమే పట్టు.
చాలు చాలు ఇక.
ఆ వాడమెత్త కింద గోళీలు పెట్టినా అటు నీళ్ళు ఉన్నాయి, గోళీలు వేసుకొని నీళ్ళు తాగి వండుకో, సరేనా? సరే అమ్మా. ఎంలాడ రాజన్న, నా బిడ్డకు చెప్పని చేయడం తక్కువేటట్టు చూడు రాజన్న. అదు అదు అమ్మా అమ్మా భయం అవుతుంది. ఏంది పోరు గిట్ల కలవరిస్తుంది, పొద్దంతా లేదు, రాత్రికి రాత్రి జ్వరం వచ్చింది, ఏంటిది అన్నట్టు మళ్ళీ ముఖం కూడా అంత పీక్కపోయినట్టు అయింది. ఏమన్నా పట్టింది ఏంది? మరి కావను మల్లక్కను అల్లు అన్న పట్టించమంట. ఏదైతే అది మందులకైతే మందులకే పోని, అల్లు పట్టిస్తే ఏమన్నా చేస్తే దానికే పోని, చెప్పని జ్వరం తక్కువైనా బిడ్డ మంచిగా ఉండాలి అంతే. మల్లక్క మల్లక్క ఉన్నావా, ఏం చేస్తాను? ఎల్లవా, ఏంది ఇట్లా వచ్చినావు? ఏం లేదు మల్లక్క, నా బిడ్డకు రాత్రి సుంది బాగా బగ్గుమంటుంది, జ్వరం వచ్చి ఒళ్ళంతా ఊకే కలవరిస్తుంది, భయపడుతుంది. మరి ఏమన్నా దయ్యం గిట్ట పట్టిందా అని అల్లు పడతావేమో అని వచ్చినావా మల్లక్క. అబ్బ జ్వరంతా వీలు చేసుకుని అల్లు పట్టలేవు. అయ్యో గట్లనా ఎల్లక్క, సరే పడుతుంది. మరి దేవుళ్ళ పేర్లు అడగలనా వద్దా? అడుగు మల్లక్క అడుగు, అదైతే అదే పట్టు, ఇదైతే ఇదే పట్టు, ఏదైతే నా బిడ్డ జ్వరం దా కాకపోవాలి అంతే. సరే తీయ. చెప్పాలి చెప్పాలి సమ్మవ్వ సార్లవ్వ చెప్పాలి చెప్పాలి. దేవతలు కాదే, నీ బిడ్డకైతే దయమే పట్టిందే ఎల్లక్క. ఏం కావాలి నడుచుకో మల్లక్క, చెప్పు చెప్పును చెప్పు మను, ఏదంటే చేస్తా, నా బిడ్డ మంచిగా కావాలి. పో మరి వెళ్ళిపో, చెప్పను వదిలిపో, నీకు కావాల్సింది చేస్తాం పో.
ఎల్లక్క, ఇది మన దయ్యం పట్టిందే, దానికి టమాటాలు అంటే బాగా ఇష్టమట. టమాటా కూరతోని తిప్పివాడే ఆ మూడు తోల కాడి. ఓ ఏంది మల్లక్క టమాటాల? టమాటాలు కొద్ది పిరం ఉన్నాయా? నేను ఎటు చేద్దు ఏడపోదు. ఈ టమాటా కూర అంటే ఇప్పుడు నాతోనవుతుందా మల్లక్క? చికెను మటను చెప్పు, ఆ కోడిగుడ్లు చేపలు ఏదంటే అది ఎత్తా, కానీ ఇలా మటన్ మన టమాటాలు అయితే నాతో కాదు మల్లక్క. ఏదో ఒకటి వేరే ఏమన్నా మొక్కుతా అని చెప్పు. టమాటాలు కొద్ది పిరమే ఉన్నాయి మల్లక్క, నువ్వు చెప్పు. చికెన్ మటన్ అదేం చేసుకుంటే అది తినదే తినదా, దానికి టమాటాలు కావాలంటే నువ్వు చికెన్ మటన్ అంటాను మళ్ళీ. ఓ దేవుడు, ఇప్పుడు ఎంత పిరం ఉన్నది టమాటా, ఏం మాట్లాడతాను మల్లక్క నువ్వు? వేరే ఏమన్నా కూరగాయలు అడుగు మరి, కూరగాయలు తాళగడ్డను వంకాయను ఇంకేమన్నా కూరగాయలు ఉంటే కూరగాయలు అడుగు మరి, టమాటా కాక. ఏం తినదట్నే మల్లక్క, దానికి టమాటాలే ఇష్టమట. టమాటా కూర అండి గింత అంతా ఒక్క ముద్ద మందం అండి ఆ దాని మీదకి వెళ్ళి తిప్పి ఆ మూతల కాడ పడైపో. ఇక మరి ఏం చెప్తావు, బిడ్డ కన్నా ఎక్కువనా నీకు పైసలు? మొత్తం అంత అంటే ఇస్తారా మల్లక్క? ఒకటి రెండు టమాటాలు ఇవ్వమంటే ఇస్తారా ఎవరన్నా? ఇప్పుడు కిలో అర కిలోలా ఇప్పుడు నేను ఏడబోదు, కిలో అంటే రెండు వందలు రెండు వందల యాభై నడవబట్టి నేను ఏడబోదు, ఏం చేద్దు? ఇప్పుడు మూడు వందలు గోళీలకే పెట్టిన, ఇప్పుడు దానికి జ్వరం వచ్చిందని గోధుమ పిండి అదోటి ఇదోటి ఇదోటి అదోటి తెస్తే ఆ సామాన్ అంతా ఐదు వందలు అయ్యి. ఇప్పుడు మళ్ళీ టమాటాలు అంటే నేను ఏడపోవాలి, కిలో కొద్దే వలుకుతాందా టమాటా. మరి ఏం చేస్తా మళ్ళీ అక్క, ఒక రెండు టమాటాలు ఉంటే రాదు. అబ్బో చూసినావా, ఇది మంచిగానే ఉంది, ఖర్చు తప్పించుకుంటాను. రెండు వందలు రెండు వందల యాభై దీనికేనా? మేము కొనలేదు రెండు వందల యాభై పెట్టి రెండు టమాటాలు ఇస్తావా మళ్ళక్క అంటాను. కొద్ది రేటే ఉందా? దీని పైసలు పోవద్దు కానీ మంది పైసలు అయితే పోవాలట. దీని బిడ్డకేనే మా బిడ్డలకు పెడతాను ఏమన్నా దీని కొంపగాను. ఏ లెవెల్లక్క, టమాటాలు ఎక్కడ తెస్తాను, కొద్ది రేటే ఉన్నాయా? ఆ టమాటాలు వేసుడే బంద్ చేసిన రేటు పెరిగిన కంచెలు. ఏ మరి ఏం చేస్తాం, గంత రేటు పెట్టి మనం కొంటామా? సరే అయితే మళ్ళక్క మరి పోతాను, బిడ్డ ఒక్కటే ఉన్నది అంటే భయపడుతుంది. దొంగ ముఖంది, ఆడ టమాటాలు ఉన్నాయి నాకు కనబడ్డాయి, నాకు కనబడితేనే అడిగిన నేను. ఒక్క టమాటా ఇస్తే ఏమవుతుంది? ఆయన తనలో రెండు ఉల్లిగడ్డలు కోసి ఒక దీని మందం ఒక ముద్ద మందం కూర వండుతుంది కదా. పాప ముఖంది, ఒక్క టమాటా ఇస్తే అరిగిపోయినట్టే ఎత్తాను అది. మరి ఎట్లా, ఇంట్లో ఒక్క టమాటా లేదా? ఏ ఈయననేమో ఇంకా రాకపాయే. శాంతవదన నన్ను ఫోన్ చేసి ఒక టమాటా ఉందో అడుగుతా. హలో హలో శాంతవదన, ఎల్లక్క చెప్పు, ఫోన్ చేసినావు? ఏం లేదు వదన, అయ్యో బిడ్డకు బాగా జ్వరం వచ్చింది, గోళీలు ఎత్తే తక్కువ అయితే లేదు, అల్లు పట్టించుకొచ్చిన. ఆ దయ్యం పాడగానే ఆ దయ్యం చికెన్ మటన్లు తినదట, టమాటా కూరనే తింటారట, దానికి టమాటాలనే కావాలట. అన్న లేడు, నీ దగ్గర ఏమన్నా రెండు టమాటాలు ఉంటే రాదు, మళ్ళీ అన్న వచ్చినాక సేపోయి మళ్ళీ ఇత్తా. ఏ టమాటాలు ఎడకుంటాను వదినే, బాగా పిరం లేవా? ఏ టమాటాలు కొనేటట్టున్నాం తినేటట్టున్నామా మనం? టమాటా కొనుడే బంద్ చేసిన కాదు లెక్క, నేను ఎత్తలేను. ఏదైతే అదే కానీ అట్టి ఉల్లిగడ్డ కూడా ఇస్తాను, ఉల్లిగడ్డతోని టమాటాలు ఎత్తలేను, లేవు కాదు లెక్క. సరే తీ వదిన, సరే. ఇంకా ఎవరికన్నా ఫోన్ చేసి అడుగుతా. హలో సుజాతక్క, ఏవో బిడ్డకు బాగా జ్వరం వచ్చింది, రెండు టమాటాలు ఉంటే ఇయ్యలేవు. ఏ లేవెళ్ళక్క, కూరలు టమాటాలు లెక్క తినబుద్ధి అయితే రెండు ఒక అరకిలో అన్ని టమాటాలు అన్న కొనానంటే కొంటాండి అయిని తిట్టి తిట్టి చంపుతాడు. కొద్ది రేటు ఉందా టమాటా, నీకేం తెలుస్తుంది, కొంట తెలుస్తుంది, పైసలు సంపాదిస్తే తెలుస్తుంది అని చదువుతాండు. ఏ కొంటలేనక్క, అవి కొనుడు ఎందుకు, ఈయనతో తిట్లు వినడెందుకు, ఏ టమాటా లేకపోతే లేకపోయా అని సపడేకోకుంటాను. సరే తీ సుజాతక్క. నిర్మల కన్నా ఫోన్ చేస్తా.
అవు లిఫ్ట్ చేస్తలేదు నిర్మల, ఎప్పుడు చెప్పన్నా లిఫ్ట్ చేసు చేస్తనే లేదు. ఆ తిరుమల కన్నా ఎత్తా, ఇది కూడా లిఫ్ట్ చేస్తలేదు. మంగ కన్నా ఎత్తా, ఎవ్వరు లిఫ్ట్ చేస్తలేరేంది? బయటకు అన్న చూసేస్తా, ఎవరన్నా కనబడితే అడుగుతా. ఎవరన్నా ఉన్నారో లేరో. బర్రె ముఖాలు మొద్దు ముఖాలు ఇంట్లో వండి మంచిగా బెడ్లల్లో వండి సప్పుడు ఎత్తలేరు. పిలుస్తా అంటే ఫోన్లు ఎత్త కూడా లేపుతలేరు. టమాటాలు గేయాలి సత్తదని దొంగ ముఖాలు, ఇలా ముఖాలు మండ, ఇలా ముఖాలు పాడగాను, ఇలా ముఖాలు కలిపోను, ఇల్లు ఇల్లు ఊలిపోను కాలిపోను. ఒక్క టమాటా ఇస్తే ఏమవుతుంది? బిడ్డకి ఇంత జనం వచ్చిందని చెప్పినా కూడా ఒక్క తన్న పాపం అంటలేదు. పాప ముఖాలు, జట్ట ముఖాలు. వీళ్ళ బిడ్డలకు వీళ్ళకు వీళ్ళకే రావాలి, వీళ్ళ బిడ్డలకి ఎందుకని వీళ్ళకి కూడా టమాటా వేయాలి పట్టాలి. టమాటాలు రోజు టమాటాలు అంటమని ఈ టమాటాలు ఇరవున్నంత కాలం వీటిని వీళ్ళని కాల్చుక తినాలి. వీళ్ళను మొత్తం టమాటా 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 అని తినాలి వీళ్ళను. అప్పుడు తెలిసి నా బాధ. బర్రె మొక్కలు మనిషికో టమాటా ఇస్తే ఎంత అవుతుంది? వాళ్ళకేమన్నా బాగానే అరుగుతాయా? మనిషికో టమాటా అర టమాటా ఇచ్చినా నా బిడ్డకు తిప్పి పడేద్దు. నా బిడ్డనేమో లేత్తలేదాయి, ఈయనేమో అత్తలేడాయి, నా దగ్గరనేమో పైసలు లేదాయి, నా జతతనానికి ఈయన ఇంకా రాకపాయి.
ఏమైంది గంత కోపంగా ఉన్నావు? బుజ్జి ఇంకా వండుకొని ఉందా? ఇంకా లేవలేదేంది?
వచ్చిందయ్య పెద్ద మనిషి. ఏ రాజ్యాలు వేను, ఏడికి వేను, ఏ రాణుల దగ్గరికి వేను నువ్వు గింతసేప? పొద్దుగాల వేనోడివి ఇంకా రావా? మరి పెళ్ళాం ఎట్లుంది, మరి బిడ్డ ఎట్లుందని ఇక సోయలేదా నీకు? ఏమైనా ఆడ చెట్టు కింద కూర్చుంటూ ఆ నీ చూసుడు, ఈయన చూసుడు, దాని చూసుడు, దీని చూసుడు, ఆ నీళ్ళతో ముచ్చట్లు పెట్టుడు, ఎవరితన పోతే సొంగ కాసుకుంటూ చూసుడు, గిరని పనిగా. ఇక బిడ్డ ఎట్లుంది, ఇక పెళ్ళాం ఏం చెప్తాంది అద్దా నీకు?
ఏందే గట్లంటాను, గంత కోపానికి వస్తాను ఏంది? ఇప్పుడు ఏమన్నా నేను?
మరి కాకపోతే ఏంది, పోరికి పొద్దడుస్తుంది జ్వరం వచ్చి లేతనే లేతలేదు. ఆ ఇల్లు ఇల్లు టమాటాలు బిమాటలు గోళీలు మందులు బిందులు బొనుగు బోషానం అని పొద్దడుస్తుంది మనసున పట్టకుండా కాలు గాలిన పిల్లలు ఎరుగుతానా, నువ్వు రానే అత్తలేవాయి. ఇక నేను ఏం చేయాలి చెప్పు?
అయ్యో బుజ్జికి జ్వరం వచ్చిందా?
రాలే, గ్లో వచ్చింది, గ్లో ఫేస్లా గ్లో వస్తుందని వండుకున్నది. మరి పొద్దుగాల పోయిన మనిషి ఇంకా రాడట. ఒక్కదాన్ని ఏం చేయాలి? నేను దానికి ఏడపోవాలి. ఒక టమాటా కూడా దొరుకుతలేదు. టమాటా కూర తీసి పడేద్దామంటే ఎవరితో ఒక్క మొక్క ఒక్క పాప మొక్క దాన్ని ఇత్తలేదు ఒక్క టమాటా.
కొనుక్కొస్తుంది ఆగే మరి.
ఏం అవసరం లేదు తిను కొనుక్కొచ్చుడు.
ఎందుకే గట్లన పడుతుంది? జ్వరం వచ్చిందన్న తెలుస్తుందా? లేటుగా వచ్చిన దానికంత కోపం ఎందుకే నీకు?
అట్లా కాదు అంతే, నేను నువ్వు రాలేదు, ఎవరు అడుగు తీయలేదు, ఏం చేయాలి, పుల్లకు బాగా జ్వరం వచ్చా అని ఎవరు ఇత్తలేరని సాటుగా మెల్లంగా పోయి దాని సుజాత వాళ్ళ ఇంట్లో పేరట్లకెళ్ళి నాలుగైదు టమాటాలు తెంపుకొచ్చినదంతే. అందుకే దేకంటాను సప్పుడే కూకు గట్టి బుర్రకు మళ్ళా.
ఏంది దొంగతనం చేసినావా? ఇంత వయసు వచ్చింది గీ పనులేంది నువ్వు బుద్ధి లేకుండా?
ఆ, వచ్చిందే ధర్మాత్ముడు. గింత గింత నన్న జాలి దయ లేదు ఎవ్వతికి ఒక్క టమాటా ఇద్దామని కానీ నేను ఎందుకో వాళ్ళ టమాటాలని జాలి పడాలట. నాకేం తీట బరాబర్ తెత్తా. అక్కడ దొరికినాయి కావాలంటే అది కవర్ కట్టుకోవాలి, ఏమన్నా వేసుకోవాలి, దాని చెట్లకు ఆ, గాలాలు కట్టుకోవాలి, ఏమన్నా వేయాలి కనబడకుండా. నాకు కనబడంటాను నేను తెత్తా. వాళ్ళు ఏమన్నా జాలి పడ్డారా నా బిడ్డ మీద? నేను ఎందుకు జాలి పడతా వాళ్ళ మీద?
ఏమవుతాయి నీకు నచ్చినట్టు నీ నోట్ల నోరు పెడితే నా తలకే వలిగినట్టు నీతో నేను ఇంకా నిగులుతానా? నీకు ఇష్టం ఉన్నట్లు నేను సపరేట్గా చూస్తా.
నువ్వు ఎప్పటికైనా నిజాలు తొందర ఒప్పుకుంటావు, అందుకే నువ్వంటే నాకు ఇష్టం. నువ్వు అట్లనే చూడు, నేను చేసే పనులు చేస్తా. నా బిడ్డకు జ్వరం తక్కువ కావాలి అంతే. తూ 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 చేసేసి నా బిడ్డ మీద ఉన్న దయ మొదల వాళ్ళ చెట్టు వీళ్ళ చెట్టు అందరి చెట్టు పోను. ఊరోళ్ళ దిష్టి, ఇంటి వాడుల దిష్టి, ఆ టమాటాల సుజాతక్క దిష్టి, ఆ టమాటాల దిష్టి, అందరి దిష్టి పోను. ఈ టమాటాల దయ్యం వదిలిపోను. ఈ టమాటాల దయ్యం ఆ సుజాతకు, ఆ శాంతకు, ఆ మంగకు, ఆ మల్లవ్వకు, ఆ ఎల్లవ్వకు అందరికి పట్టాలి. నా బిడ్డను వదిలేయాలి, అందరికి పట్టి పిడియాలి టమాటాలు టమాటాలు అని. టమాటా దయ్యం ఈ టమాటా కూర పెడతానా, నువ్వు నేను చెప్పినట్టు చేయి దయ్యం. వాళ్ళందరికీ పట్టు, ఈ వాడోళ్ళందరికీ పట్టాలని రోజు టమాటా కూర టమాటా కూర అని పీడి టమాటా దయ్యం. సరే ఇక పో, ఇక నా బిడ్డ మించి వెళ్ళిపో. ఇది దోస్తులు ఇవాళ వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ దోస్తులు.